ఆ ధైర్యం ముందు నుండి ఉంది, అది విన్న తర్వాత కొంచెం రియలైజేషన్ వచ్చింది.
ఆ! ఎక్కడి నుంచి వచ్చింది మీకు అదే కాన్ఫిడెన్స్ లేకపోవడం అన్నది అసలు ఎందుకు వచ్చింది?
నాకు లేదని ఎప్పుడు చెప్పినా సార్ మీకు,
మళ్ళీ బాలకృష్ణ గారు ఆ పాయింట్ ఎందుకు రేస్ చేశారు స్టేజ్ మీద?
అది సరదాగా అనుకున్నాం అంతే. అది సరదాగా తీసుకున్నది మీరు సీరియస్ తీసుకున్నట్టు. కానీ నాకు కాన్ఫిడెన్స్ లేదని ఆయన అనలేదు, ఆయన నోటితో.
కాన్ఫిడెన్స్ పాయింట్ కాదు, బ్యాక్గ్రౌండ్ పాయింట్. బ్యాక్గ్రౌండ్ నుంచి కదా కాన్ఫిడెన్స్ వచ్చింది.
అది సరదాగా మాట్లాడిన మాట సార్. అక్కడ చాలా సీరియస్గా ఏదో మాట్లాడి అక్కడ ఏదో క్రియేట్ అయిన టాపిక్ అయితే కాదు అది.
అదేలేండి, సరదాగానే జరిగింది. బట్ it's a very అంటే బాలకృష్ణ గారు
సరదాగా జరిగింది, మీరు సీరియస్గా అడుగుతారు, మీరు సరదాగా అడిగితే నేను
లాంటి ఒక పెద్ద హీరో దానికి ఎందుకు ఇంపార్టెన్స్ వచ్చిందంటే అంత ఒక లెజెండరీ హీరో మాట్లాడాడు కాబట్టి దానికి అంత ఇంపార్టెన్స్ వచ్చింది.
లేదు సార్. ఆయన ఎంత మంచోడు అంటే చాలా సీరియస్ టాపిక్ని కూడా చాలా కామెడీగా చాలా జోవియల్గా తీసుకునే మనిషి.
జోవియల్గా.
సో మనకి తెలియాలి మనం ఏం సీరియస్గా తీసుకోవాలని. అక్కడ నిజంగా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సీరియస్ తీసుకోవాలి.
ఆ ఈవెంట్లో వైరల్ అయింది బాగా. ఆ అంజలి గారిని ఇట్లా తోసేయడము, అన్ని బాగా తిరుగుతున్నాం. అసలు ఏం జరిగింది వంశీ గారు? మీరు కూడా ఉన్నారు కదా పక్కన స్టేజ్.
దాని వెనక ముందు వీడియో చూసుకుంటే మిగిలిన వాళ్ళు సరిపోతుంది బేసిక్గా.
అదే కదా, ఇప్పుడు మన ముగ్గురు నలుగురు ఉన్నాము మాట్లాడుతూ, ఇప్పుడు విశ్వకు మీరు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, మిమ్మల్ని జరగమని నేను చెప్పే మీరు వినలేదు. విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది, క్యాజువల్గా వెనక్కన్నారు, అది జరిగింది అక్కడ. దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా నిన్ను జరుగు అంటే మీకు వినపడలా, పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరినే వెనక్కి తోసాడు కొంచెం పక్కకి, దాన్ని ఎందుకు అంత? తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొట్టుకున్నారు, ఆ వీడియోలో ఏమీ వేయలేదు కదా.
దాని వెనక ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు. వెనక ముందు మన డేటా లాస్ట్ ఒక 30 MB మిగిలిపోయింది అంటే 599 ప్లాన్ అయిపోతే
అదే
దాని కింద ఏదో బాటిల్ పెట్టారు, అవి పెట్టారు,
699 ప్లాన్ వేసుకొని మిగిలింది చూసుకోవాలి.
ఒక్క నిమిషం, ఆయన ఏదో చెప్తున్నారు.
బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, అసలు సీజీలో పెట్టారు, అవన్నీ అక్కడ ఏం లేవు అక్కడ, ఆ కింద ఏమీ లేవు అసలు. అక్కడ ఈవెంట్ చేసింది నేను కదా, నాకు తెలుసు కదా, కింద ఏమి లేవు, సీజీలు చేస్తున్నారు అవి కూడా.
మంచి
సార్, సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా?
సీజీల కోసం మనం ఫారెన్ వరకు వెళ్ళక్కర్లేదు అయితే.
సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిందంటారా
Gangs Of Godavari 2కి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళు.
సార్? సీజీలు చేసేంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా బయట public?
Gangs Of Godavari గురించి మాట్లాడదామా sir?
Sir, Gangs of Godavari trailer చూస్తే ట్రైలర్లో కొంచెం లోకల్ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఉన్నాయి కొంచెం డైలాగ్స్, బూత్ అన్న కొంచెం కొన్ని డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి. అది ఓన్లీ ట్రైలర్ కోసం కట్ చేస్తారా లేకపోతే సినిమా అంతా అలా ఉంటాయి?
రేపు పొద్దున్న సినిమా రిలీజ్ సార్. మీకు డైరెక్ట్గా చెప్తున్నా, డొమెస్టిక్ కాపీ ఇంటర్నేషనల్ కాపీ రెండు ఉంటాయి కదా. నేను నిన్న నైట్ డొమెస్టిక్ కాపీ చూసా. డొమెస్టిక్ కాపీలో మాట్లాడుతున్నా కదా అని ఒకటి ఉంది కదా ట్రైలర్లో, దానికి డొమెస్టిక్ కాపీలో ఏముంటుందంటే ఏదో నాలో మాట్లాడుతున్నా కదా మింగే అని ఉంటుంది. అండ్ యుఎస్ కాపీలో ఏముంటుందో అది ట్రైలర్లో ఉన్నది ఉంటుంది. అండ్ ఉన్న మూడు మాట్లాడదాం. యువ నాయకుడు నా నాయకుడు అన్నది ఇంకోటి ఉంది కదా, దానికి మ్యూట్ వేసాం. అండ్ ఇవి రెండు కాకుండా ఇంకేముంది,
అది నేహా దగ్గర బూత్ ఉంది అది ట్రైలర్లో చూపించలేము మనం.
మా సినిమా మొత్తం ఉన్నాయి ఈ మూడు ముక్కలు, దీనికి మించి ఇంకేముండదు. మాకు యూబై సర్టిఫికేట్ ఎందుకు వచ్చిందంటే, నిన్న సాయంత్రం లాస్ట్ మంచిగా మిక్సింగ్ అయిపోయిన కాపీ ఒకటి మేము చూసుకున్న తర్వాత నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నది Gangs Of Godavari మీకు చెప్తాను. ఒప్పుకొని చేసేసి కాపీ రెడీ అవుతున్న టైంలో కూడా నేను అనుకుంది ఏంటంటే ఇది యూత్ పరంగానే వెళ్తున్న సినిమా అనుకున్నాను. నిన్న చూసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే, అంటే ఇది నాలో నేను అనుకుంది, మేము ఎప్పుడు డిస్కషన్ పెట్టుకోలేదు ఈ సినిమా ఆడియన్స్ వాళ్ళు యూత్ ఫ్యామిలీ ఇవన్నీ ఏమనుకోలేదు. బట్ నేను కాపీ చూసిన తర్వాత zero vulgarity, zero cringe, zero uncomfortableness. మీరు చిన్నపిల్లల్ని వేసుకొని సినిమాకి వచ్చినా కూడా మీకు ఇంత అన్కంఫర్టబుల్నెస్ అనిపించినా కూడా మీరు క్వశ్చన్ అయ్యారు, మేము ఆన్సర్ చెప్తాం. Like you can point out, like నువ్వు తప్పు చెప్పినావు ఆ రోజు, ఈరోజు ప్రెస్ మీట్లో అని చెప్పారు.
Trailer
It's a film for family. You
ట్రైలర్తో misguide చేసినట్టు ఉంటుంది కదా మరి ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్.
అంటే మీరు 2 నిమిషాల 20 సెకండ్ల ట్రైలర్లో మీరు 10 సెకండ్లు పట్టుకుంటారా, మిగిలిపోయిన 2 నిమిషాల 10 సెకండ్లు పట్టుకుంటారా అనేది అది మనం పెరిగిన వాతావరణము, మనకి నచ్చే విషయాలు, మనకి మన క్యారెక్టర్ అవన్నిటిని బట్టి ఉంటుంది. అది ఎవరికి వాళ్ళకి మారుతూ ఉంటుంది. అది ఇప్పుడు అమ్మాయిలు అంటే లవ్, అమ్మాయిలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నేహ పాట నచ్చుతుంది వాళ్ళకి, స్వాగ్, డైలాగ్ డెలివరీ అవి ఇవి నచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్ వస్తారు. ఏ కనిపించకుండా 2 నిమిషాల 20 సెకండ్ల ట్రైలర్లో మేము చెప్పిన 8 సెకండ్లుతో మరి ఆ 8 సెకండ్లు పట్టుకొని మొత్తం సినిమా తీస్తామంటారా? మీరు చూస్తారా ఆ 8 సెకండ్?
కానీ ఆ 8 సెకండ్లే ఇంపాక్ట్ అయింది. బట్ అంటే 2 గంటల 10 నిమిషాల సినిమాలో 10 సెకండ్లు మ్యాటర్ కాకపోవచ్చు. 2 గంటల 10 నిమిషాలు బట్ 2 నిమిషాల 20 సెకండ్లలో
సార్ 2 నిమిషాలు 20 సెకండ్ ట్రైలర్లో కూడా 10 సెకండ్లు ఏం మ్యాటర్ అయింది? ఒక స్లమ్ కుర్రోడు కథ అది. ఒక స్లమ్ కుర్రోడు ఎలా మాట్లాడతాడో అలా జెన్యున్గా చూపించాం. దాంట్లో ఆ ఒక్క బూతుల్నే ఎందుకు చూస్తున్నారు? ఆ కుర్రోడు జర్నీ చూపించాం, అది ఎందుకు పట్టించుకోవట్లేదు?
అదే బాగా స్ట్రైక్ అయిందని.
అంటే మీరు ఆ కాంట్రవర్సీ కోసం ఎదుగుతున్నారు.
అది మన పర్స్పెక్టివ్ కదా సార్.
అలా కాబట్టి మీకు అదొక్కటే కనిపించింది. ఇప్పుడు నిన్న నా ఇన్ని సినిమాలు ఎప్పుడు అన్నపూర్ణ సుప్రియ గారు ఫోన్ చేయాలి, నిన్న సుప్రియ గారు ఫోన్ చేసి ట్రైలర్ అదిరిపోయిందండి అన్నారు. ఇప్పుడు అంటే ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ కూడా మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కదా, ఆవిడకి అవన్నీ తెలీదా? అంటే ఆవిడ అన్నారు, నేను అడిగా ఏమైనా అడ్డమైందండి అంటే మాట్లాడకపోవచ్చు అండి మాకు తెలుసు కదా, కానీ అలాంటిది ఏం లేదు, నేను ఆ హీరో క్యారెక్టర్ని ఫాలో అయ్యాను అని. అట్లా మీరు ఎందుకు చూడరు? ఎందుకు ఏదన్నా ఇప్పుడు టిల్లు అప్పుడు కూడా అంతే, అనుపమ చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా నా టాపిక్ మీద వెళ్తున్నారు. ఏదన్నా ఆ నెగిటివ్ సైడ్ ఎందుకు చూస్తున్నారు ప్రతిసారి?
నెగిటివ్ కాదు, పాజిటివ్ సైడ్ అడుగుతాను.
నేను ఒకటే
కొత్త ఇండియాలో.
నంద
నేను ఇందాక దానికి ఆన్సర్ చేయలే, ఇంకా ఒక్కసారి చెప్తాది. మనము why are we not able to make international cinema అని ఫీల్ అవుతుంటాం. మనం వల్ఫ్ ఆఫ్ వాల్ స్ట్రీట్ నచ్చుతుంది మనకి, గేమ్ ఆఫ్ థ్రోన్స్ నచ్చుతుంది మనకి, గాడ్ ఫాదర్ నచ్చుతుంది, స్కార్ఫేస్ సినిమా నచ్చుతుంది, అండ్ ఇవన్నీ నచ్చుతాయి.
హీరోగా చెప్తే బాగుంటుంది.
అవన్నీ ఎందుకు అంత అంటే చాలామంది ఆ సినిమాలని ఎందుకు అప్రిషియేట్ చేసి వాటిని ఎందుకు ఆదరిస్తారు అంటారు మీరు చెప్పండి.
మీదేం రీజన్ చెప్పండి.
వాటిని ఎందుకు ఆదరిస్తారు అనుకుంటారు మీరు చెప్పండి. They are honest film makers. When they write cinema, they write it with honesty. They don't write by putting a meter. మీకు తెలుసా, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఒక ఫైట్ ఉంటుంది, ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైట్. సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండదు, స్లో మోషన్ షాట్ ఉండదు. కానీ స్పీకర్లు పగిలిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి స్లో మోషన్లో ఫైట్ చేసిన దానికంటే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. నేను మీకు మాట ఇస్తున్నది, we are trying to make Telugu cinema global. If we all come together, we can make it. ఇప్పుడు నాలాంటి వాడు ఆన్సర్ చెప్తాడు, ఇంకోటి భయపడి ఇంటికి వెళ్ళిపోతాడు. చేద్దామా ఇంటికి వెళ్ళిపోదామా, సినిమా తెలుగు సినిమాని పైకి తీసుకుపోదామా, లేకపోతే మనం ఈ పట్టుకుందామా, మీరు అది చెప్పరు.
అంటే you are expecting that Gangs of Godavari will be globally celebrated.
No, I'm telling you, film making is evolving. Let's not kill. 20-30 రోజుల నుండి థియేటర్లు ఖాళీగా ఉన్నాయి.
So what we meant was the process of film making is changing. So ఇప్పుడు ఒక ఇంగ్లీష్ ట్రైలర్లో what the fuck అంటే తప్పు అనిపించట్లేదు మనకి. అదే తెలుగు ట్రైలర్లో తెలుగులో ఆ బూత్ పెడితే ఇంతసేపు డిస్కషన్ పెట్టారు. That's the process, point of view అంతే. ఇంగ్లీష్లో మాట్లాడితే అది బూత్ కాదు, తెలుగులో మాట్లాడితే అది బూత్.
Come on, ఇప్పుడు నందమూరి నటసింహం కొణిదెల కొదమసింహం రెండు అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో, Gangs Of Godavari చూస్తే అంత కిక్ వస్తుందని చెప్పి హైపరాది మాట్లాడడం జరిగింది. దాని మీద మీ కామెంట్ ఏంటంటే?
అది హైపరాది అడగండి.
హైపరాది మీ సినిమా గురించి, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే మీకు కిక్ వస్తుందా?
ఇప్పుడు హైపరాది మాట్లాడే దాని గురించి నన్ను అడిగితే నేను వినలే, అప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
ఇప్పుడు వాళ్ళిద్దరు అసెంబ్లీకి వెళ్తే మీకు కిక్ వస్తుందా?
అలా కాదు, 100% వస్తుంది.
మీకు వస్తుందా లేదా చెప్పండి. ఆ సినిమా చూస్తే కూడా అది వస్తుంది గ్యారంటీ, అది వస్తుంది గ్యారంటీ.
That's what it is.
వంశీ గారు, రాజకీయ నాయకుల మీద మీ కామెంట్ ఏంటండి, మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఆయన హీరోగా చెప్తే బాగుంటుంది అది.
నాకు అసలు రాజకీయం తెలియదండి.
నాకు నేను మాట్లాడే దాని గురించి అడగండి, హైపరాది మాట్లాడిన దాని గురించి నాకు ఎట్లుంటుంది సార్?
డైలాగ్ ఉంది కదా, ఆడ మగ రాజకీయ నాయకులు.
నేను
ఈ
సినిమాలో కృష్ణ చైతన్య
సెట్లో
సినిమా గురించి కదండి మాట్లాడింది, మీరు హీరోగా యాక్ట్ చేసిన సినిమా గురించి మాట్లాడాడు సార్, ఆయన హీరోగా మాట్లాడింది చేసిన దాని గురించి కాదు.
డైలాగ్స్ బాగా రాశాడు అనేది పాయింట్.
నేను అదే అంటున్నా సార్, నేను ఇన్లే ఆ టైంలో, నేను మాట్లాడుతుండే బాలయ్య గారితో మాట్లాడుతుండే ఆ టైంలో, ఏదో దుడదొచ్చి గోక్కుంటుండే, నేను ఇన్లే, నాకు తెలియదు మీరు ఏం మాట్లాడుతుర్రు.
విశ్వం గారు, ఇంతకుముందు అంటే మీరు చేసిన సినిమాలన్నీ తెలంగాణ స్లాంగ్లో ఒక ఊరికి ఒక కిక్ ఇచ్చేలా మీ డైలాగులు అలాగే డెలివరీ కానీ, ఫస్ట్ టైం ఒక
గోదావరి స్లాంగ్లో వెళ్ళడం అనేది మీకు ఎంత ఛాలెంజింగ్గా ఉంది? గోదావరి స్లాంగ్ పలకడానికి కావచ్చు, ఆ డైలాగ్, ఆ డిక్షన్ అనేది సో సెట్లో ఎట్లా ఉండేది మీకు దానికి సంబంధించి?
నాకు ఒకటే అనిపించింది సార్, నన్ను ఎవ్వడు ఏలెత్తి చూపించొద్దు, వీడి స్లాంగ్ తప్పు మాట్లాడిండు, వీడు తెలంగాణ సినిమాకి మాత్రమే పనికొస్తాడు, ఇది దాటితే వీడు పనికి రాడు, ఇట్లాంటి మాటలు నాకు రావద్దని చెప్పి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ని 10 సార్లు చెక్ చేయండి, చెక్ చేయండి, నేను మళ్ళీ మళ్ళీ వస్తానని చెప్పి 3-4 సార్లు చిన్నది అర సెకండు పావు సెకండు మేము 95 అసలు 99% అసలు డౌటే లేదు అనుకున్నవి కూడా మీకు 99 వదిలేసి ఆ 1% డౌట్ ఉన్నా కూడా నేను వచ్చి మళ్ళీ చెప్తా, నా దిక్కు ఎవ్వరు చూపియొద్దు ఈ స్లాంగ్ గురించి అని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన స్లాంగ్ అది. And I think I will deliver and I won't disappoint you.
ఇంతకుముందు విశ్వక్ చేసిన సినిమాలు ఒక ఎత్తు, ఇది మరొక ఎత్తు. సో అన్ని సినిమాలు.
నా అన్ని సినిమాలు ఒక ఎత్తు, అవన్నీ మిక్సులు వేసి 10 సార్లు తిప్పితే ఈ సినిమా.